జన్మాలు వేచాను నిన్ను చేరా.
వెంకీ తమ్ముడు వచ్చాడంట.
తమ్ముడు వచ్చాడు వెనకాల. ఫ్లైట్ పోరే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా లోకల్ బాయ్ మోక్ష ఛానల్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. మీ అందరిలాగే మేము కూడా సంక్రాంతికి వైజాగ్ నుండి శ్రీకాకుళం బయలుదేరాం. సో మేము ఒక చిన్న కారులో జర్నీ అన్న స్టార్ట్ చేస్తున్నాం. అయితే మేము సాటర్డే మార్నింగ్ 8 o'clockకి స్టార్ట్ అయ్యాం. తను మా చిన్న తోటికోడలు అలివేలు, వాళ్ళ బాబు గగన్, ఇంకా మా మరిదిని కూడా పికప్ చేసుకోవాలి. తను Madhurawada లో ఉన్నారు. ఇంకా మోక్ష ఫ్రంట్లో ఉన్నాడు. మోక్ష వాళ్ళ డాడీ డ్రైవ్ చేస్తున్నారు. ఇది సింహాచలం బస్ స్టేషన్. దేవస్థానం భూములే కదా, చూసారా? రోడ్లన్నీ ఎక్స్టెన్షన్ కోసం మొత్తం కొట్టేశారు. మేము NAD నుంచి సింహాచలం మీదుగా హనుమంతువాకు వచ్చాము. ఎందుకంటే సిగ్నల్స్ ట్రాఫిక్స్ తక్కువ ఉంటాయి కనుక.
ఉన్నాడు ఉన్నాడు.
అన్నాడా?
చూసాను చూసాను.
ఏ తమ్ముడు వచ్చాడా? నేను మళ్ళీ
తమ్ముడు వచ్చాడు, తమ్ముడు.
వెంకీ హాయ్ చెప్పు. Venky
Going to Goa. చివరికి పెట్టు.
going to Goa.
అలాగే
Hi చెప్పు వెంకీ. హాయ్ వెంకీ, వెంకీ, వెంకీ హాయ్ చెప్పు.
ఒక అరగంట కొట్టినాం కదా.
ఒక్కసారి
Hi friends.
మోక్ష బాబాయ్ వచ్చి మోక్ష వెనక్కి వచ్చాడు.
మీరు ఆ పైనుంచి వచ్చారంటే కంపల్సరీ బ్లాక్ అయిపోతారు.
నవ్వమ్మా చమీలు.
బాయ్. హాయ్ సమీర్.
హాయ్ చెప్పు బాబాయ్కి, హాయ్ చెప్పు.
డబ్బులు గాయం.
షమ్ములు బొక్కలు మాత్రం వీడియోలో ఎంతో ఉన్నట్టు కనిపిస్తుంది.
నిజంగా అప్ప.
ఎలాగద్దు చూడు చూడు.
తీసి గుచ్చుకుంటా తీసి.
ఇటు రెడ్ బాగుంటే మొన్న కొన్న.
టిఫిన్ చేద్దామని తగరపువలస దగ్గరలో ఆగాము.
ఇడ్లీ బోండా పూరి సమోసా, ఇడ్లీ బోండా ప్లేట్ పూరి.
ఏదైనా మంచి మంచి చిన్న బండి. ఏం టిఫిన్స్ ఉన్నాయో చూద్దాం.
ఉందా? ఉప్మా కూడా ఉందా?
వేడి ఇడ్లీ ఉందా?
అయితే
ఏమన్నా కావాలంటే నేను ఒక రెండు ఇడ్లీలు పాపా.
పూరి మాకు ఆకలి ఎక్కువ, మెను ఎక్కువ.
ప్లేట్ ఇచ్చామా?
ఇదో వడ.
ఇది వడ.
కూర్చో, ఎక్కడైనా కూర్చో పో.
మోక్ష బాగుంది.
అన్ని చూసియాలి. పక్కన ఒక పాలు ప్రశాంత డైరీ ఉంది, కావాలంటే వెళ్ళి పాలు ప్యాకెట్లు తెచ్చుకోవచ్చు.
రీసెంట్ గా ఈ ఎన్నెన్ని జన్మాలు వేచాను నే నిన్ను చేరా, ఏనాటి స్వప్నం నీ దివ్య రూపం, శతకోటి రాగాలు వెలించువేనా. ఓ ప్రియతమా ఇది నిజమా, నీ పరిచయం ఒక వరమా. నీ ప్రేమలోని
టోల్గేట్ దగ్గరకు వచ్చాము. ఇది 3 ఇయర్స్ ముందు అయితే 2 టోల్ గేట్స్ ఉండేవి. ఇప్పుడైతే నాతవలస టోల్ గేట్గా ఒక టోల్ గేట్ మాత్రమే ఉంది శ్రీకాకుళం వరకు.
ఈ టోల్ గేట్ దాటగానే హైవే నెస్ట్ అని ఒక కాఫీ షాప్ ఉంది. అక్కడ కాఫీ చాలా బాగుంది. అక్కడ కాఫీ తాగి మళ్ళీ స్టార్ట్ అయ్యాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Srikakulam వచ్చేసాం. ఈ రోజు ధూమ్ ధామ్ ధూమ్ ధామ్.
ఇది ఎస్విసి థియేటర్ అని ఇక్కడ ఉంది కదండి, దీన్ని ramlaxman junction అంటారు. అయితే ఈ రామలక్ష్మణ్ థియేటర్నే ఎస్విసి థియేటర్గా మార్చారంట.
ఈ మేక కొట్టి టక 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 కింద నుంచి కొడితే పోద్ది.
ఏమ్రా ఏమ్రా?
అయ్యా పండుగ వచ్చిందా?
వచ్చేసామండి ఇంటికి. ఇదే మా ఇల్లు. మా కార్ తమ్నైల్లో చూసారుగా, ఇదే Maruti 800. ఈవిడే మా అత్తయ్య గారు. ఓకే అండి, నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.
అబ్బా అబ్బా.